హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా గ్యాప్ ఇచ్చేసాను కదా, సారీ. ఇంకా డైలీ ఇచ్చేస్తానులేండి. సరే, మనం ప్రోమోలోకి వెళ్ళిపోదాం. మనసంతా నువ్వే 58 ప్రోమో. ఏమైంది వసు, శ్రావణి గారు ఎందుకు ఈ సమయంలో కాల్ చేస్తే రమ్మని చెప్పారు అని అడుగుతారు రావు గారు కార్ డ్రైవ్ చేస్తూనే వసు గారి వైపు చూసి. ఏమో తెలియదండి, నాకు విషయం క్లియర్గా చెప్పలేదు, వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పింది, అంతేకాని విషయం ఏంటి అనేది తెలీదు, చాలా త్వరగా రమ్మని చెప్పింది అని అంటారు వసు గారు. ఏం జరుగుతుంది అని అంటూనే రావు గారు కొంచెం ఫాస్ట్గా డ్రైవ్ చేస్తారు. మరోవైపు చిన్ను అలా పరుగున వెళ్ళటంతో చిన్ను వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ చిన్ను వెనకాలే మెల్లగా నడుచుకుంటూ వెళ్తాడు దేవ్. చిన్ను టెర్రస్ మీద ఉన్న పిట్టగోడ దగ్గరకు వచ్చి అక్కడ నుంచి చుట్టూ ఉన్న ప్రదేశం అంతా చూస్తూ ఉంటుంది. చీకటిగా ఉండటంతో ఆ రెస్టారెంట్ టెర్రస్ హైట్గా ఉండటంతో అక్కడ నుంచి సిటీ అందాలు చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడక్కడ లైట్స్, అప్పుడప్పుడు వెళ్ళే వాహనాలు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. వాటినే చూస్తూ ఇప్పుడు దేవ్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటుంది. దేవ్ కూడా చిన్ను పక్కగా వచ్చి నిలబడి చిన్ను వైపు చూసి, ఎందుకు ఇక్కడ వరకు వచ్చావు, పద అక్కడ కూర్చుందాం అని అంటాడు. లేదు దేవ్ గారు, ఇక్కడ నాకు చాలా బాగుంది అని అంటుంది చిన్ను దేవ్ వైపు చూడకుండా. ఏమైంది, నా వైపు చూసి మాట్లాడకుండా అటువైపు చూసి మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఆహా ఏం లేదు అని అంటుంది చిన్ను. అది సరే కానీ నేను ఇంతకు ముందు నుంచి నోటీస్ చేస్తున్నాను, నువ్వేంటి దేవ్ సార్ అని పిలుస్తున్నావు, నేను నిన్ను నందు అని పిలవమని చెప్పాను కదా అని అంటాడు. ఎందుకు ఇలా పిలిస్తే ఏమైనా తప్ప అని అడుగుతుంది చిన్ను దేవ్ వైపు చూసు. తప్పని కాదు కానీ నువ్వు నందు అని పిలిస్తే నాకు ఇష్టం అని అంటాడు దేవ్. అయితే వెయిట్ చేయండి, నేను పిలిచే వరకు నాకు పిలవాలి అనిపించినప్పుడు పిలుస్తాను అని అంటుంది చిన్ను. ఆ మాటకి దేవ్ సరే వెయిట్ చేస్తాను, నువ్వు నన్ను నందు అని పిలిచే పిలుపు కోసం అని అంటాడు. ఆ మాటకి చిన్ను చిన్న స్మైల్ ఇస్తుంది. ఇద్దరి మధ్య మౌనం. కొంత సమయం తర్వాత దేవ్ చిన్ను వైపు చూసి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతాడు. ఆ మాటకి చిన్ను దేవ్ వైపు సీరియస్గా చూస్తూ, ఏది ఆ ప్రశ్న మళ్ళీ అడగండి అని అడుగుతుంది గొంతులో కోపం చూపిస్తూ. చిన్ను గొంతులో కోపం చూసి చిన్న స్మైల్తో, అబ్బో మేడం గారికి కోపం వచ్చేసింది కదా అని అనుకుంటూ, అంటే అద్వి నాతో మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు కదా, అందుకే అసలు నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అన్న అనుమానం వచ్చింది అని అంటాడు దేవ్. మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇష్టం లేకపోతే మీరు నన్ను పట్టుకుని నాకు ప్రపోజ్ చేసిన రోజే చెప్పేదాన్ని, నాకు ఏ విషయమైనా సూట్గా చెప్పడం అలవాటు అని అంటుంది చిన్ను. హో సారీ అని అంటాడు. ప్లీజ్ మీరు ఇలా సారీ చెప్పవద్దు, అసలు ఎవరి దగ్గర తగ్గని మీరు ఎందుకు నా దగ్గర ఇలా ప్రతిసారి సారీలు thanks చెప్తారు అని అడుగుతుంది చిన్ను కొంచెం అసహనంగా.